నమస్కారం, welcome to నవలా హృదయం. ఈ రోజు కథ వసంతశిశిరం. కథలోకి వెళ్లబోయే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. శిశిరకు ఇలాంటి అలవాటు ఉందని మాకు తెలియదు అన్న మధు మాట పూర్తి కాకముందే ఆమె రెండో చెంప కూడా పగలగొట్టింది ఉమా. ఆ దెబ్బకు గోడకు వాలిపోయి ఏడుస్తూ బుక్కము బిక్కముఖం వేసింది మధు. ఆవేశంగా, నువ్వు చూసావా తను వాడటం? వాడెవడో పార్సల్ ఇచ్చాడని చెత్తంతా తెచ్చి ఇక్కడ పెట్టింది కాక ఇప్పుడు శిశిర గురించి మాట్లాడుతున్నావా? అది కొరియర్ పార్సల్ అయితే దాని మీద టు అండ్ ఫ్రమ్ అడ్రస్లతో పాటు కొరియర్ కంపెనీ స్టిక్కర్ లేదా స్టాంప్ ఉంటుందన్న కనీస జ్ఞానం లేని నీకు శిశిర గురించి మాట్లాడే హక్కు కూడా లేదు. ఇంకోసారి నీకు తెలియని విషయాల గురించి తెలిసినట్లు ప్రవర్తించావంటే మర్యాదగా ఉండదు, జాగ్రత్త అంటూ గట్టిగా హెచ్చరించింది ఉమా. దాంతో మధు బేలగా, సారీ, నాకు భయమేసి అలా మాట్లాడాను. నిజంగా కొరియర్ అంటే తెచ్చాను కానీ ఆ సమయంలో ఇవేవీ ఆలోచించలేదు అంది. అరవింద్ మధుతో, మీకు కొరియర్ ఇచ్చిన వ్యక్తి ఎలా ఉన్నాడు అని అడగగా అతని గురించి వివరించి ముఖానికి రుమాలు కట్టుకోవడంతో పాటు హెల్మెట్ పెట్టుకోవడంతో ముఖం తెలియలేదు అని బదులిచ్చింది. ఆమె చెప్పిన ఆనవాళ్లు, అంతకుముందు పై ఫ్లోర్లో పనిచేసే పనివాళ్లు చెప్పిన వ్యక్తి ఆనవాళ్లు సరిగ్గా పోలడంతో ఆ ఇద్దరు ఒక్కరే అని అర్థమైంది అందరికీ. ఇంతకీ శిశిర ఇక్కడికి వస్తుంది అని ఎవరెవరికి తెలుసు? అరవింద్ అడగగా ఉమా, నాకు ఇంకా ఉదయం అడిగారని వీళ్ళకు చెప్పాను అంటూ మధు వాళ్ల వంక చూడగా ఆమె భయంగా చూస్తూ, అది కాలేజీలో ఒకరిద్దరు శిశిర రావట్లేదేంటి, ఎగ్జామ్స్ దగ్గరకొస్తున్నాయిగా అని అడిగితేను అంటూ ఉమ ఏమంటుందో అని భయంతో చెప్పడం ఆపేసింది. అంతటితో అక్కడ జరిగిందేంటో ఊహించారు అంతా. మధు వీణల ద్వారా కాలేజ్లో శిశిర ఇవాళ వస్తుంది అన్న విషయం కొంతమందికి తెలిసిపోయింది. దాంతో ఉష కూడా ఆ విషయం తెలుసుకొని ఇలా ప్లాన్ చేసింది. అరవింద్ మాట్లాడుతూ, శిశిరకు కాలేజీలో శత్రువులు ఉన్నారని చెప్పారు, ఎవరు వారు అని ఉమను అడగగా ఉష అని ఒక బాగా బలిసిన బ్యాక్గ్రౌండ్ ఉన్న అమ్మాయి. శిశిర అంటే జలసీతో ప్రతిసారి ఆమెను టార్గెట్ చేసి చిక్కుల్లో పడుతూ ఉంటుంది. అయినా సిగ్గురాలేదు తనకి. ఒక అబద్ధాన్ని పట్టుకొని అదే నిజం అన్నట్లు రూమర్స్ క్రియేట్ చేసి శిశిర వ్యక్తిత్వాన్ని కాలేజీలో బ్యాట్ చేయాలని చూసింది. ఇంకొకరు విహాన్ అని, వాడికి అమ్మాయిల పిచ్చి. ఒకసారి శిశిర ప్రజెంటేషన్ని దాచేసి రూమ్కి రమ్మని బెదిరించాడు. శిశిర వాడిని చాచిపెట్టి కొట్టడంతో అప్పట్నుంచి ఆ ఇద్దరూ కలిసి తిరగడం మొదలుపెట్టారు. ఇప్పుడు కూడా దీని వెనుక తప్పకుండా వాళ్లే ఉండుంటారు. కాదు కాదు, వాళ్లే చేశారని నేను నమ్మకంగా చెప్పగలను. ఎందుకంటే ఈ పార్సల్ని నేనే స్వయంగా నా కళ్లతో ఉష చేతిలో చూశాను. తను దాన్ని నాకు ఇవ్వాలని, నా ద్వారా శిశిరకు ఆ పార్సల్ అందాలని చాలా ప్రయత్నించింది. నా ద్వారా కుదరకపోవడంతో ఇదిగో ఇలా వేరెవరితోనో చేయించింది అని వివరించింది ఉమా. మీరు ఆ పార్సల్ని ఆమె దగ్గరే చూశారు కదా, దానికి ఏవైనా సాక్ష్యాలు దొరుకుతాయా అని అరవింద్ అడగగా ఆలోచనలో పడిన ఉమా, క్లాస్ రూమ్లో సీసీ ఫుటేజ్ ఉండదు, కానీ క్యాంటీన్లో ట్రై చేయొచ్చు అని చెప్పగా ఒక కానిస్టేబుల్ను పిలిచి ఆ పని చూడమని యూనివర్సిటీకి పంపించాడు అరవింద్. ఈలోగా అక్కడ ఇన్వెస్టిగేట్ చేస్తున్న వారు వచ్చి, సార్ ఇక్కడ ఈ సరౌండింగ్స్లో ఎక్కడా ఏం దొరకలేదు, ఇంట్లో కూడా ఎక్కడా డ్రగ్స్ వాడిన ఆనవాళ్లు లేవు అని చెప్పారు. అప్పుడే ఒక మెడికల్ అసిస్టెంట్ అక్కడకు రాగా ఉమా వాళ్ళని చూస్తూ, బ్లడ్ టెస్ట్ కోసం మీ బ్లడ్ శాంపిల్స్ కావాలి అనడంతో ఉమా కాస్త ఆశ్చర్యంగా చూసింది. మాకు అలవాటే లేదన్నప్పుడు బ్లడ్ టెస్ట్ ఎందుకనేది ఆమె ఉద్దేశం. అది గ్రహించిన అరవింద్, కంగారు పడకండి, మీరు వాడలేదని మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి ఇది ఒక దారి అనుకోండి అని నమ్మకంగా చెప్పడంతో బ్లడ్ ఇవ్వడానికి ఉమ సమ్మతించి ముందుకొచ్చింది. ఆమె దగ్గర బ్లడ్ శాంపిల్ తీసుకున్న అసిస్టెంట్ మిగతా వారి వంక చూడగా మధు, వీణ కూడా మౌనంగా వచ్చి బ్లడ్ శాంపిల్స్ ఇచ్చేశారు. అరవింద్ అసిస్టెంట్తో, ఇంకో వన్ అవర్లో రిపోర్ట్ కావాలి, అర్జెంట్ అని మీ సార్కి నేను చెప్పానని చెప్పండి అనగా ఆమె ఒప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ముందు జాగ్రత్త కొద్దీ శాంపిల్స్ మారకూడదన్న ఉద్దేశంతో ఒక కానిస్టేబుల్ను ఆమె వెంట పంపించాడు అరవింద్. అక్కడ ఇన్వెస్టిగేషన్ అయిపోవడంతో ఉమ గది నుండి అందరూ బయటకు రాగా వారిని హాల్లో కూర్చోమన్న ఉమ మధు వాళ్లకు వచ్చిన వారికి టీ స్నాక్స్ సిద్ధం చేయమని చెప్పి తన గదికి వెళ్ళిపోయింది. అంతకుముందు ఆఫీసర్ చిందరవందరగా పడేసిన వస్తువులన్నింటినీ తీసి కింద అంతా శుభ్రం చేసి వాటిని వాటి స్థానంలో అమర్చింది ఉమ. ప్రేమ నివాసం హాల్లో సోఫాలో కూర్చొని కంగారు పడుతున్న శిశిర ఉమ నుండి మెసేజ్ రావడంతో తెరిచి చూసింది. ఆమె విచారణలో పోలీసులు వచ్చారని, ఆమెను అరెస్ట్ చేయాలని చూశారని తెలిసి మొదట కంగారు పడినా తర్వాత ఇన్వెస్టిగేషన్ మొదలైంది, నా గురించి కంగారు పడకు అని ఉండటం చూసి కాస్త ఊరట చెందింది. అయినప్పటికీ ఆమె మనసు ఆగడం లేదు. త్వరగా ఉమ దగ్గరకు వెళ్ళాలి అని అనిపిస్తుంటే ఏం చెయ్యాలో అర్థం కాక ఆలోచనలో పడింది. ఈలోపే అక్కడికి వచ్చిన వాసు, శిశిర అక్కడంతా సరిగ్గా నడుస్తుంది, ఉమ క్షేమంగా ఉంది, కంగారు పడకు, నందన్ ఫ్రెండ్ అరవింద్ స్పాట్కి సమయానికి చేరుకొని ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాడు. చూస్తుంటే ఇది ఎవరో కావాలని నిన్ను ఇరికించాలన్నట్లు చేసినట్లుంది. ఆఖరికి ఆ పోలీస్ ఆఫీసర్ కూడా వాళ్లకు సాయం చేస్తున్నట్లు జరిగిన దాన్ని బట్టి చూస్తే నాకు అర్థమవుతోంది. కానీ don't worry, officer Arvind అంతా చూసుకుంటారు అని వాడిపోయిన ఆమె మోమును చేతిలోకి తీసుకుని, thank God నువ్వివాళ అక్కడికి వెళ్ళలేదు, చాలా పెద్ద ప్రమాదమే తప్పింది అని అన్నాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. అందుకు శిశిర బాధగా, కానీ నా వల్ల ఉమ చిక్కుల్లో పడింది వాసుగారు, ఇదంతా నా మూలంగానే కదా అని అంటుంటే ఉమకి ఏమీ కాదు శిశిర, చెప్పాను కదా నేను చూసుకుంటానని అన్నాడు వాసు. మనం అక్కడికి వెళ్దాం వాసుగారు అని కన్నీటి కన్నీటితో అడిగిన శిశిరను దగ్గరకు తీసుకుంటూ, ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళడం అంత క్షేమం కాదని నాకు అనిపిస్తోంది శిశిర. ఈ క్షణం నువ్వు అక్కడికి వెళితే పరిస్థితులు ఇంకా దారుణంగా మారే అవకాశాలున్నాయి. డ్రగ్స్ ఉన్న పార్సల్ పై నీ పేరే రాసి ఉందట.
ప్రస్తుతానికి నువ్వక్కడికి వెళ్ళకపోవడం సరైనది అని బుజ్జగిస్తున్నట్లుగా చెప్పాడు వాసు. అయినా శిశిర ఏడుస్తూ ఉండటంతో మరో దారి లేక ఆమెను సోఫాలో కూర్చోపెట్టి తన చేతిలో ఉన్న ఫోన్ స్క్రీన్ ఆన్ చేసి ఇచ్చాడు. ఫామ్ హౌస్లో జరుగున్న జరుగుతున్నదంతా వాసు ఫోన్లో లైవ్ వీడియో కాల్ వస్తుండటంతో ఆశ్చర్యంగా అతన్ని చూసింది శిశిర. చెప్పాను కదా నేను చూసుకుంటానని అని అంటుండగా మధు ఆ కొరియర్ని తనే తీసుకొచ్చి పెట్టాననడం, ఉమ కొట్టడం కనిపించి ఆశ్చర్యపోయింది శిశిర. నీ స్నేహితురాలు నీ విషయంలో ఇంత వైల్డ్గా ఉందేంటి అన్న వాసు మాటకు చిన్నగా నవ్వుకుంది శిశిర. ఆ లైవ్ ద్వారా ఉమకు ఫర్దర్గా ఇబ్బంది ఉండదు, తనను అనవసరంగా ఎవరూ ఇబ్బంది పెట్టలేరు అన్న నమ్మకం వచ్చేసింది ఆమెకు. దాంతో కాస్త ఊరటగా అనిపించి నడుము నొప్పి కారణంగా సోఫాలో వెనక్కి వాలి స్క్రీన్ను చూస్తూ ఉండిపోయింది. వాసు ఆమె కోసం పాలు తెప్పించగా ఇష్టం లేకపోయినా నీరసంగా అనిపించడంతో తాగేసింది. అరవింద్ వన్ అవర్లో రిపోర్ట్ కావాలని చెప్పడంతో వీడియో కాల్ కట్ అవ్వగా అయోమయంగా వాసు వంక చూసింది శిశిర. టైం పడుతుంది కదా, నాకు మళ్ళీ లైన్ కనెక్ట్ అయినప్పుడు నేనే నీకు తీసుకొచ్చిస్తాను, ఈలోపు ఏదైనా న్యూస్ తెలిసినా కూడా చెప్తాను, నువ్వు నీ గదికి వెళ్ళి విశ్రాంతి తీసుకో అని వాసు చెప్పడంతో సరేనని తల ఊపి నెమ్మదిగా లేచి మెట్ల వైపు వెళ్ళింది శిశిర. తన ఆరోగ్య పరిస్థితి కారణంగా మెట్లెక్కడానికి కష్టపడుతున్న ఆమెను చూసిన వాసు రెండు చేతులతో ఆమెను ఎత్తుకొని పైకి వెళ్ళాడు. శిశిర మొహమాటంగానూ బిడియంగానూ చూస్తుంటే చిన్నగా నవ్వి ఆమెను ఆమె గదిలోకి తీసుకెళ్లి మంచంపై పడుకోబెట్టాడు. దుప్పటి కప్పి రెస్ట్ తీసుకో అని చెప్పి వెళ్ళబోతుంటే మొహమాటంగా వాసుగారు అంటూ అతని చెయ్యి పట్టుకొని ఆపేసింది శిశిర. వెనక్కు తిరిగి ఏంటని అడిగిన వాసుకు thank you for everything గుండెల్లో నుంచి వచ్చాయి ఆమె మాటలు. వాసు చిన్నగా నవ్వి కళ్ళు ఆర్పి తన చేతిని పట్టుకున్న ఆమె చేతిని ప్రేమగా నిమిరాడు. శిశిర పెదవులపై ప్రశాంతమైన సన్నని నవ్వు చేరగా ఆమెను మనసారా చూసి గది నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న అతన్ని చూస్తూ ఆలోచనలో పడిన శిశిర దుప్పటిని గుప్పెట్లలో బంధించి అలా చూస్తుండిపోయింది. కాసేపటికి కళ్ళు మూతలు పడుతుండగా ఫోన్ మోగడంతో బలవంతంగా కళ్ళు తెరిచి ఫోన్ ఎత్తింది. గదిని శుభ్రం చేసిన ఉమా కాస్త ఫ్రీగా అనిపించి శిశిరకు కాల్ చేసింది. ఉమా ఫోన్లో జరిగినది వివరిస్తుంటే ఆమెను ఆపి తనకు విషయం తెలుసని చెప్పింది శిశిర. ఎలా అని అడిగిన ఉమకు వాసు ద్వారా తెలిసిందని చెప్పి, పాపం ఆ మధుని ఈ సాకుతో కాస్త గట్టిగానే వాయించినట్లున్నావు అడిగింది శిశిర నవ్వుతూ. ఉమా కోపంగా, లేకపోతే పలికి పనికి మాలినవన్నీ తెచ్చి నెత్తిన పెడుతుంటే కొట్టక ముద్దెట్టుకుంటారా పోలీసులు ఆపారు కాబట్టి సరిపోయింది, లేకుంటే ఇవాళ నాకు వచ్చిన కోపానికి అది నా చేతిలో చచ్చేది అని బదులిచ్చింది. పాపం దానికి మాత్రం ఏం తెలుసు ఇది ట్రాప్ అని అన్న శిశిరకు, ఆ పాపమా, కావాలని డ్రగ్స్ కేసులో నిన్ను ఇరికించాలని ఆ ఆఫీసర్ నన్ను జీప్ ఎక్కించినప్పుడు నువ్వు నేను నువ్వు నేను పాపం కాదా అని ఉమా అడుగుతుంటే ఉమా ఆ స్థితికి కారణం తానే అనుకుని, సారీ ఉమా, ఇదంతా నా వల్లే అంది శిశిర. చా, నువ్వెందుకే సారీ చెప్తున్నావు, ఇందులో నీ తప్పేముంది? నాకెందుకో ఆ ఆఫీసర్ కూడా ఉష వాళ్లతో కుమ్మక్కయ్యాడు అనిపిస్తుంది. ఆ విషయం తేలాలి, అప్పుడు చెప్తా వాడి సంగతి. అయినా ఇవాళ వాడి చేత క్షమాపణ అడిగించకుండా వదలను చూడు అని శపథం చేసింది ఉమా. శిశిర, కానీ కానీ అలా అయినా ఇంకోసారి ఇలాంటి వెధవ పనులు చేయకుండా బుద్ధొస్తుందేమో అని నువ్వు ఈ విషయంలో కంగారు పడకు. మన తరపున తప్పులేనంత వరకు ఆఫీసర్ అరవింద్ నందన్ గారిలానే మనకు అండగా ఉంటారు. ఈ విషయంలో వాసు గారు కూడా మనకు సాయంగా ఉంటారు అని భరోసా ఇచ్చింది ఉమా. శిశిర, నేను మొదట ఆ వెధవ వల్ల భయపడ్డా, కానీ ఇన్వెస్టిగేషన్ మొదలయ్యాక నా భయం పోయింది. ఇప్పుడు నేను బానే ఉన్నాను. నువ్వు నా గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా రెస్ట్ తీసుకో. నువ్వు వచ్చేలోపు ఈ సమస్యలన్నీ తొలగిపోతాయి అని తన గురించి శిశిర బాధపడటం ఇష్టం లేక తాను ధైర్యంగానే ఉన్నానని నమ్మకంగా చెప్పింది ఉమా. దాంతో బాయ్ చెప్పి శిశిర ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నిద్రలోకి జారుకుంది. ఫామ్ హౌస్ శిశిరతో ఫోన్ మాట్లాడి పెట్టేసిన ఉమా హాల్లోకి వచ్చేసరికి మధు వాళ్ళు ఇచ్చిన టీ స్నాక్స్ తీసుకున్నారు అరవింద్ మరియు మిగతావారు. వారు టీ తాగడం పూర్తి చేసేసరికి సీసీ ఫుటేజ్ కోసం కాలేజీకి వెళ్లిన కానిస్టేబుల్ ఫుటేజ్ ఉన్న పెన్ డ్రైవ్తో తిరిగి రాగా అది చెక్ చేయడానికి తన ల్యాప్టాప్ని వారికి అందించింది ఉమా. దాన్ని తెరిచి ఆన్ చేసిన అరవింద్కు సిస్టమ్ పాస్వర్డ్ అడగగా Uma junior lady bugs dot com Uma అని చెప్పింది. ఇదేం పాస్వర్డ్ అని స్టాఫ్ అనుకోగా ఎక్కడో విన్నట్లుంది అనిపించింది అరవింద్కి. అయితే అది ఆలోచించే సమయం కాకపోవడంతో పాస్వర్డ్ ఎంటర్ చేసి పెన్ డ్రైవ్ కనెక్ట్ చేసి ఉమా చెప్పిన తేదీలలో ఉషా కలిసిన సమయానికి రికార్డైన ఫుటేజ్ ప్లే చేశాడు. ఆ ఫుటేజ్లో ఒక మూల ఉమా వెనుతిరిగి ఎవరితోనో మాట్లాడుతున్నట్లు కనిపించగా ఆమె ఎవరితో మాట్లాడుతుంది అనేది మాత్రం తెలియడం లేదు. మిగతా స్క్రీన్లను చూసినా అందులో కూడా ఉమతో మాట్లాడుతున్న వారు కనిపించలేదు. దాంతో అందరి ముఖాలలో నిరాశ నిస్పృహలు అలుముకున్నాయి. ఇంతలో ఫుటేజ్ తెచ్చిన కానిస్టేబుల్ మాట్లాడుతూ, సార్ ఇవాళ కాలేజ్ గేట్ దగ్గర రికార్డ్ అయిన ఫుటేజ్ కూడా ఉంది సార్ అని చెప్పడంతో అందరిలో మళ్లీ కాస్త ఆశ చిగురించింది. వెంటనే మధు వీణల కోసం చూడగా అప్పటికే వారు తమ గదికి వెళ్లిపోయారని గ్రహించిన ఉమా వెళ్లి వాళ్లను పిలుచుకువచ్చింది. వారి ద్వారా మధు పార్సల్ తీసుకున్న సమయాన్ని అడిగి తెలుసుకొని సరిగ్గా ఆ సమయానికి అరగంట ముందు నుండి వీడియో ప్లే చేశారు. అప్పటికే మధుకు పార్సల్ ఇచ్చిన వ్యక్తి బయట ఎదురు చూస్తూ కనిపించాడు. అదిగో అతడే మాకు పార్సల్ ఇచ్చింది అంటూ మది మధు అరిచినట్లు చెప్పేసింది. అతడు వచ్చిన దగ్గర నుంచి రుమాలు కట్టుకుని ఉండటంతో ఎక్కడా అతని ముఖం కనబడటం లేదు. అంతలో బుర్కా వేసుకున్న ఒక మనిషి నడుచుకుంటూ అతని దగ్గరకు వెళ్ళి ఏదో మాట్లాడారు. ఆ తర్వాత వస్తున్న మధు వీణల వంక చూపించి ఏదో చెప్పి ఎవరికీ అనుమానం రాకుండా రోడ్డు మీద వెళ్తున్న ఒక ఆటో ఎక్కి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఒక ముసుగు వ్యక్తి మాత్రం హెల్మెట్ ధరించి మధు వాళ్ళ దగ్గరకు వెళ్ళి కాసేపు మాట్లాడి తన చేతిలో ఉన్న బాక్స్ను మధుకు ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ బైక్ నంబర్ను నోట్ చేసుకున్న అరవింద్ ఎంక్వైరీ చెయ్యగా అది ఒక ఫేక్ నంబర్ అని తేలింది. ఈ ప్లాన్ వేసిన వారు చాలా పకడ్బందీగా జాగ్రత్తలు తీసుకున్నారు అని అర్థమైంది అందరికీ. అరవింద్ పక్కన ఉన్న వ్యక్తి కూడా అరవింద్కు ఏదో చూపించగా కళ్లతోనే మాట్లాడుకున్నారు ఇద్దరు. అక్కడి వాతావరణం క్షణాల్లోనే ఎవరి ఆలోచనల్లో వారు ఉండగా నిశ్శబ్దంగా మారిపోయింది. ముందుగా ఆలోచన నుండి తేరుకున్న అరవింద్ తన ఎదురుగా ఉన్న గోవర్ధన్ వంక చూడగా అతనికి ముచ్చెమటలు పట్టాయి. సరదాగా వెటకారంగా, ఏంటి మిస్టర్ గోవర్ధన్, ఫ్యాన్ కింద కూర్చొని కూడా మీకు చెమటలు పడుతున్నాయి అని అడగగా, అయ్యో అలాంటిదేమీ లేదు, ఇప్పుడే వేడివేడి టీ తాగాను కదా అందుకే అని మొహమాటంగా నవ్వాడతడు. నాకు మనం ఎక్కడో ఏదో మిస్ అయ్యామనిపిస్తుందయ్యా, దొరికినట్టే ఉంది కానీ దొరకట్లేదు అని అన్నాడు అరవింద్. గోవర్ధన్ స్పందించకుండా అలానే చూస్తుంటే ఆలోచిస్తున్నట్లుగా మాట్లాడుతున్న అరవింద్, ఇంతకీ మిస్టర్ గోవర్ధన్, మీరు ఇంట్లోకి రాగానే ఈ గదిలోకే ఎందుకు వెళ్లారు అని అడిగాడు అనుమానంగా. ఆ ప్రశ్నకు గోవర్ధన్ ఫ్యూజులు ఎగిరిపోగా తడబడుతూ అది సార్ అంటూ ఆలోచించి, అప్పుడు ఆ గది తలుపులు తెరుచుకొని ఉన్నాయి సార్, అందుకే అందులోకి వెళ్ళాను అని నోటికి వచ్చింది చెప్పేశాడు. అలా అయితే ముందు మీరు హాల్ లేదా కిచెన్ కూడా వెతికి ఉండొచ్చు కదా, అవి ఓపెన్గానే ఉన్నాయి కదా అని అరవింద్ అడగడంతో, అవి ఓపెన్ ఏరియాస్ కదా సార్, డ్రగ్స్ని ఎవరైనా ఇలా పబ్లిక్గా దాస్తారా అని తెలివిగా బదులిచ్చాడు గోవర్ధన్. ఓకే then, మరి పార్సల్ తెరిచిన మీరు మీరు ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఈ అమ్మాయిని దోషిగా నిర్ధారించి నేరుగా స్టేషన్కి తీసుకెళ్లాలని ఎందుకనుకున్నారు, అది కూడా బలవంతంగా అని అంటుంటే, బలవంతంగానా, అదేం లేదు సార్ అని అన్నాడు గోవర్ధన్. మీరు ఈ అమ్మాయిని జీప్లోకి బలవంతంగా ఎక్కించడం నేను నా కళ్లతో చూశాను మిస్టర్, మర్చిపోయారా అని గంభీరంగా అరవింద్ అడగగా, అది సార్ రెడ్ హ్యాండెడ్గా దొరికాక అని ఏదో చెప్పబోయిన గోవర్ధన్ను ఆపేశాడు అరవింద్. రెడ్ హ్యాండెడ్ అన్నదానికి అర్థమేంటో తెలియకుండానే మీరు పోలీస్ అయ్యారా అని అరవింద్ కోపంగా అడగడంతో గుటకలు మింగాడు గోవర్ధన్. ఇంతకు ముందు మీరే అన్నారు డ్రగ్స్ ఎవరైనా ఓపెన్ ప్లేసెస్లో పెడతారా అని, అలాంటప్పుడు మీకు ఎదురుగా ఉన్న గిఫ్ట్ బాక్స్లో డ్రగ్స్ దొరికినప్పుడు మీకు కాస్త కూడా అనుమానం రాలేదా అని ప్రశ్నించాడు అరవింద్.
గోవర్ధన్ దగ్గర మాటలు లేక కంగారుగా నేలచూపులు చూస్తూ నిలబడ్డాడు. వీళ్లు పెట్టిన ఈవ్ టీజింగ్ కేసు ద్వారానే మనకి ఈ ప్రాంతంలో డ్రగ్స్ వాడుతున్నారని తెలిసింది. వీళ్లే డ్రగ్స్ వాడే వాళ్ళైతే అసలు పోలీస్ స్టేషన్కి వస్తారా? అలాంటి రిస్క్ తీసుకుంటారా అని మళ్ళీ అడిగాడు అరవింద్. అది కాదు సార్, బహుశా వాళ్ళు దొరికిపోతారని వాళ్ళు అనుకోలేదేమో అని అప్పటికి కూడా బుకాయించాలని చూశాడు గోవర్ధన్. షటప్ మిస్టర్ గోవర్ధన్ అని గట్టిగా కోపంగా అరిచాడు అరవింద్. అక్కడ చీమ చిటుక్కుమన్నా తెలిసేంత నిశ్శబ్దం ఆవరించింది. అప్పుడే అరవింద్ ఫోన్కు మెసేజ్ రాగా తెరిచి చూశాడు అతడు. అంతకు ముందు టెస్ట్ కోసం మెడికల్ అసిస్టెంట్ తీసుకెళ్లిన బ్లడ్ శాంపిల్ రిపోర్ట్స్ వచ్చాయి. అరవింద్ అర్జెంట్ అని చెప్పడంతో టెస్ట్ చేసిన వ్యక్తి నేరుగా ఆ రిపోర్ట్స్ సాఫ్ట్ కాపీని అరవింద్ ఫోన్కు పంపించాడు. ఆ ఫైల్స్ చూసిన అరవింద్ గోవర్ధన్కు కోపంగా చూస్తూ అడిగిన ప్రశ్నకు గోవర్ధన్ కాళ్ళు చేతులు వణికిపోయాయి. ఇంతకీ రిపోర్ట్స్లో ఏముంది? అరవింద్ గోవర్ధన్ అడిగిన ప్రశ్న ఏంటి? నిజంగానే గోవర్ధన్ ఉష వాళ్లకు సాయం చేస్తున్నాడా? ఉష ఈ ప్లాన్ వెనుక ఉంది అని అరవింద్ సాక్ష్యాలు సాధించగలడా? ఉమా తన శపథాన్ని నెరవేర్చుకోగలదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ NavalaaHrudayam team. Thank you for listening.